ఈరోజు ఇక్కడ చూస్తే డిఫరెంట్ కంట్రీస్ వచ్చారు ప్రపంచంలో ఉండే తెలుగు వారందరిని ఇక్కడ చూడడం ఒక అదృష్టంగా భావిస్తున్న చాలా సంతోషంగా ఉంది మోస్ట్ హ్యాపీఎస్ట్ డే టుడే ఇక్కడే తానా అధ్యక్షులు నిరంజన్ గారు మారిషస్ తెలుగు మహాసభ అధ్యక్షులు నారాయణ స్వామి గారు సింగపూర్ తెలుగు సమాజం అధ్యక్షులు చౌదరి గారు కతార్ ఆంధ్ర వేదిక అధ్యక్షులు వెంకప్ప గారు హాంకాంగ్ తెలుగు సమాఖ్య అధ్యక్షులు జయా పాస్పాటి గారు మా గల్ఫ్ తెలుగు అధ్యక్షులు శ్రీకాంత్ గారు దక్షిణాఫ్రికా ఆంధ్ర మహాసభ కార్యదర్శి దినేష్ నాయుడు గారు నాటా కార్యదర్శి శ్రీనివాసరెడ్డి గారు ఆటా అధ్యక్షులు మధు బొమ్మని గారు సిలికాన్ మనబడి అధ్యక్షులు రాజు చామర్త్య గారు ఇంకా ఒకరిద్దరు కాదు చాలామంది కనపడొస్తున్నారు అంటే ప్రపంచం మొత్తం తెలుగు వారిని గౌరవాన్ని తెలుగువారి ప్రతిభను చాటి చెప్పిన అనేక మంది ప్రతినిధులుగా మీరిక్కడికి రావడం చాలా సంతోషం మనస్ఫూర్తిగా మరొక్కసారి తెలుగువాడిగా స్వాగతం పలుకుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా